సార్ కొంచెం వెనక్కి జరగండి సార్, కొంచెం సార్.
సార్ కొంచెం మనం వెనక్కి వెళ్దాం, మనకి వెనక్కి, మనం వెనక్కి వెళ్దాం. ఆ. సతీష్ లోగోలు పెట్టేశాడు.
అలాగే శ్రీమతి శ్రీమతి మధ్య పద్మావతి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రాణ నష్టం తగ్గించాం, రియల్ టైంలో మానిటర్ చేశాం, చాలా వరకు ఆస్తి నష్టాన్ని తగ్గించామంటే అది ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి సుపరిపాలన అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అలాంటి అందరికి కూడా లైన్లో ఉండే అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. వీళ్ళు కాకుండా కాబోయే పారిశ్రామికవేత్తలు వాళ్ళందరినీ కూడా లైన్లోకి రమ్మన్నాం. ఇంకొక పక్క నేను పనిచేసేది భావితరాల భవిష్యత్తు కోసం. ఇక్కడే పిల్లలున్నారు, ఏడో తరగతో ఎనిమిదో తరగతి చదువుకుంటున్నారు. మీరు చదువు పూర్తయ్యే కొందికి మీరు ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఊర్లో కానీ మీ ప్రాంతంలో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. అదే మాదిరిగా ముందందరూ కష్టపడేవాళ్ళం, ఇప్పుడు కష్టపడడం కాదు, ఇష్టపడి పనిచేస్తే, స్మార్ట్గా పనిచేస్తే ఏదైనా సాధ్యమని మరొకసారి పిల్లలందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు అందుకనే టీనేజ్ పిల్లలు ఉన్నారు, ఏడవ తరగతి నుంచి, అక్కడి నుంచి ఆలోచనలే మారుతూ ఉంటాయి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వంలో భాగస్వాములు చేయాలనుకుంటున్నాను. నేను తీసుకునే ప్రభుత్వ విధానాలు ఈ పిల్లల కోసరం, భావితరాల కోసరం, వాళ్ళు కూడా భవిష్యత్తులో విధాన నిర్ణయాల్లో భాగస్వాములు చేస్తానని మరొకసారి పిల్లలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
నమస్కారం. సో మీరందరూ కూడా సీఎం గారి స్పీచ్ విన్నారు అండ్ ఆంటర్ప్రినర్స్ చాలా మంది మాట్లాడిన స్పీచెస్ కూడా విన్నారు. సో వాళ్ళందరికీ కూడా మేజర్గా ఈరోజు ఇంత మంచి క్రియేట్ ఒక క్రియేట్ చేయగలిగారు. ఎంప్లాయ్మెంట్ ఫర్ అదర్స్ కానీ వాళ్ళకి కానీ క్రియేట్ చేయగలిగినది ఎవరో వాళ్ళకి సహాయం చేస్తేనో ముందుకు వస్తేనో కాదు, వాళ్ళంతటి వాళ్ళు ఏదో చేయాలని అనుకున్నారు. ఉన్న ఆపర్చునిటీస్ అన్ని మన కళ్ళెదురుగుండానే ఉన్నాయి. దాన్ని దాన్ని యూటిలైజ్ చేసుకుని ఇంత మంచి పొజిషన్కి రాగలిగారు. అండ్ సీఎం గారు ఇంకొకటి అన్నారు, అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయని. మీ అందరి దగ్గర ఉన్నాయా? ఫోన్స్ లేవంటున్నారు. ఓకే, సో ఆ మాట మీద నిలబడండి, మంచిదే మాకు కూడా. సో సో నేను చూశాను హాస్టల్స్కి వెళ్ళిన తర్వాత పిల్లలందరిది కూడా సెల్ ఫోన్స్ ఉన్నాయి చాలా మంది దగ్గర. లేకపోతే చాలా మంచిదే. ఉన్నా సరే నా నా మనవి ఏంటంటే మన దగ్గర ఉన్న ప్రతి టెక్నాలజీ కూడా మనని మంచికి వాడచ్చు, చెడుకు కూడా వాడచ్చు. సో చాలామంది సెల్ ఫోన్స్ నుంచి కూడా మీరు మీకు ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఒకే ప్రొఫెషన్లో రాణించాలని ఏం లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రొఫెషన్ చూస్ చేసుకోవచ్చు, వాళ్ళు నచ్చింది చూస్ చేసుకోవచ్చు. మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ దానికి సంబంధించినవన్నీ కూడా మనకి సెల్ ఫోన్ ద్వారా కూడా వస్తాయి. సెల్ సెల్ ఫోన్ ఉంటే అందరూ కూడా షార్ట్స్ చూడడం, సినిమాలు చూడడం దీంతోనే అయిపోతుంది అంటున్నాను. సో ఇదే కాకుండా మన ఫ్రమ్ గవర్నమెంట్ సైడ్ సో మనకి ఎవరైతే ఇక్కడ ఇంట్రెస్ట్ మీ మీ అందరికీ కూడా చిన్న చిన్న యూనిట్స్ పెట్టాలి ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మనం ఇక్కడ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అని చెప్పి ఫిఫ్టీన్ క్రోర్స్తో టూ ఏకర్స్లో ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్ చేశాము. దీనికి సంబంధించి జీ ప్లస్ టూ బిల్డింగ్ కట్టి అక్కడ ఉన్న చిన్న చిన్న micro and small and medium ఆంటర్ప్రినర్స్కి place అనేది అలాట్ చేస్తారు. సర్వీస్ సెక్టర్లో ఉన్న యూనిట్స్కి కానీ లేదా assembly units, small scale assembly యూనిట్స్కి కానీ అది మనం అలాట్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా any other lot of loans, చాలా స్కీమ్స్ మనకు ఉన్నాయి. పిఎం విశ్వకర్మ అని, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ అని, పిఎం ఎఫ్ఎంఈ మన జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ కానీ వ్యవసాయం కానీ హార్టికల్చర్ ఇవన్నీ ఎక్కువ. సో దానికి సంబంధించిన ఐడియాస్ కానీ, సో మీకు ఎటువంటి ఐడియా ఉండి నాకు పలానా చేయాలని ఉన్నా సరే లోన్ విత్ కొలేటరల్ కానీ వితౌట్ కొలేటరల్ కూడా ఇవ్వడానికి చాలా స్కీమ్స్ ముందున్నాయి. సో దీనికి సంబంధించి అప్లికేషన్స్ కూడా మీరు అందరూ పెట్టుకోవచ్చు. సింగిల్ డెస్క్ పోర్టల్ అని చెప్పి మనకి ఇండస్ట్రీస్ వెబ్సైట్లో ఉంటుంది. సో మీకున్న ఏ ఐడియాస్ ఉన్నా సరే దానికి సంబంధించిన ఫైనాన్షియల్ లోనింగ్ కానీ అదర్ ట్రైనింగ్స్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా చేయడానికి రెడీగా ఉన్నారు. మీలో పది మంది ముందుకు వచ్చి మాకు ఇలాంటి స్కిల్ మాకు నేర్పించండి అని చెప్తే నేర్పించడానికి రెడీగా ఉన్నారు. సిమిలర్గా మీకు ఎనీ స్కిల్లింగ్ కానీ ఇంగ్లీష్ మీద కానీ ఎనీ అదర్ ఇష్యూస్ దేని మీద కానీ స్కిల్లింగ్ కానీ దానికి సంబంధించిన లోన్ ఫెసిలిటీ కానీ మీరు అప్లై చేసుకోండి సింగిల్ డెస్క్ డెస్క్ పోర్టల్ ద్వారా. అది డైరెక్ట్గా జిల్లాలో కమిటీ ఉంటుంది, ఆ కమిటీ ద్వారా రివ్యూ చేసి బ్యాంకర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. దీని మీద అవేర్నెస్ కూడా మీరు అందరూ కూడా మీ ఫ్రెండ్స్కి కానీ అదర్ ఆంటర్ప్రినర్స్ కానీ ముందుకు తీసుకెళ్ళండి.
ముందుకు నడపడం కోసం, పారిశ్రామిక అభివృద్ధి చేసి నిరుద్యోగ సమస్యలు పరిష్కారం చేయడం కోసం వారు చేస్తున్న కృషి మరి మనం చూస్తూ ఉన్నాం. పదిహేడు నెలలుగా ఏ విధంగా దేశ విదేశాలు తిరిగి పెట్టుబడుల్ని సాధిస్తూ ఉన్నారు, పెట్టుబడుల ద్వారా ఉపాధి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన లక్ష్యంగా ఎలా వెళ్తున్నారో చూసాం. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పరిశ్రమలు రావాలి, స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీ రావాలి, ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలన్న లక్ష్యంలో ఇవాళ ఒక బహుళ అంతస్తుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం. దానిలో రెండు ఎకరాల భూమి ఇక్కడ కేటాయింపు చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతం నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష. ఇవాళ పన్నెండు సంస్థలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఈ ప్రాంగణంలో ఉన్నది నూట తొంభై ఎకరాలు ఆయన స్వహస్తాలతో మార్కింగ్ చేసింది పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ, బాల మహిళా ప్రగతి ప్రాంగణం, women's I T I, S C boys polytechnic, NAC కేంద్రం, గిరిజన పాఠశాల, skill development centre, science centre, DIET, ఇది ఇప్పుడు పెట్టేది ప్లాటెడ్ కాంప్లెక్స్, అలాగే బీసీ గురుకుల పాఠశాల, టిడ్కో హౌసింగ్, ఇన్ని సంస్థల ప్రాంగణం ఇది. కలెక్టరేట్ ఉండనే ఉంది ప్రస్తుతానికి. ఇవాళ ఒకటే ఇది విజ్ఞాన కేంద్రం, బొమ్మూరు అనేది విజ్ఞాన కేంద్రం. దీన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఎక్కడికో వలసలు పోతున్నారు మన బిడ్డలు, ఇంట్లోనే కూర్చుని పనిచేసేదానికి అవకాశం కలగాలి. Play and plug and play లాగా కార్యక్రమం ఇవ్వాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలనుకున్నాం. అనుకోకుండా ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయం వల్ల మనకి మన అదృష్టం. ఇవాళ పదిహేను కోట్ల రూపాయలతోటి దాదాపుగా ముప్పై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో బహుళ అంతస్తుల భవనం నిర్మాణం అవుతుంది. ఇరవై ఆరు సంస్థలకు అవకాశం ఉంది. హాల్స్ వస్తాయి, దాంట్లో మళ్ళీ పార్టిసిపేషన్ వస్తే కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. పెట్టుబడిదారులు కానీ ఎవరైనా పారిశ్రామికవేత్తలు ఒక కోటి రూపాయల దగ్గర నుంచి పది కోట్ల రూపాయల దాకా పెట్టుబడి వేస్తే కలెక్టర్ గారి సారథ్యంలో బ్యాంకర్స్ తోటి కూడా మాట్లాడి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇక్కడ నీటి వసతి కానీ, కరెంటు వసతి కానీ, రోడ్లు కానీ ఇలాంటి ఇబ్బందులు లేకుండా చేసి వారికి ఏర్పాట్లు చేయబోతున్నారు. దాని యువకులు ఎవరైతే వాళ్ళ కాలేజ్ నుంచి రా గ్రాడ్యుయేట్ వస్తున్నారో రేపు భవిష్యత్తు నిర్ణేతలు మీరే. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి ఎవరి చేతిలోనూ మోకాలు మోచేతి నీళ్ళు తాగాల్సిన అవసరం లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడితే ఎవరైనా పైకి వస్తారు.
ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దీనికి అనుగుణంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతున్న సందర్భంలో ఈరోజు మనం అనేక చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు వారి యొక్క పరిశ్రమలు ఏ విధంగా ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ప్రభుత్వం వారికి అన్ని విధాల, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అధికారులు సహకరిస్తున్న సందర్భాన్ని రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు వారి యొక్క ఆలోచనల్ని మీరందరూ కూడా శ్రద్ధగా గమనించడం, యువకులు అలానే కాలేజీ విద్యార్థులు ఇక్కడికి వచ్చి వారు మాట్లాడినప్పుడు మీరు రెస్పాండ్ అవడాన్ని నేను మిమ్మల్ని అభినందిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.